ప్రైస్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము అడియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైస్ ద లాడ్ కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం రెండవ వచనము పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుణ చేయుచున్నాడు భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటివారు అది నిమ్మని నిమ్మలింప నేరదు భక్తిహీనులకు శాంతి లేదని నా దేవుడు సెలవిచ్చున్నాడు ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జన్లారా నా ఇద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును యహోవా కొరకు కనిపెట్టుకును దేవుడు తన కార్యంలో ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములు ముగించి విశ్రమించును దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవు ఎహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకును తన మార్గంను వర్తిల్లు వాని చూచి వ్యసన పడుకు దురాలోచనలు నెరవేర్చుకుని వాని చూసి వ్యసన పడుకును ఎందుకనగా దేవుడు తన కార్యములు ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యంలో ముగించి విశ్రమించును నా కొండ నా కోట నీవే నీ నామం బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయ దుర్గము నీవే ఎహెస్కేల్ గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదకొండవము ప్రభువైన ఏహోవా సెలవిచ్చినదేమనగా ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును తమ గొర్రెలు చెదరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెదకున్నట్లు నేను నా గొర్రెలను వెతికి చీకటి గల మబ్బుదిన మందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడి నుండి నేను వాటిని తప్పించి ఆయా జనుల్లో నుండి వాటిని తోడుకుని వచ్చి ఆయా దేశంలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశంలోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొత్తను దేశమందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపెదును నేను మంచి మేతగల చోట వాటిని మేపెదును ఇస్రాయేల్ యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకును ఇస్రాయేల్ పర్వతముల మీద బలమైన మేతగల స్థలం అందు అవి మేయును నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును ఇదే ప్రభువకు వాక్కు ఈరోజు దేవుని వాగ్దానము పచ్చికల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు ప్రార్థన మా పరుల తండ్రి వందనము నిన్న నేడు రేపు ఏకరీచిగా ఉన్న తండ్రి మా కొత్త దేవ స్తోత్రము మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ సమయం బట్టి స్తోత్రము ఈ అన్నదిన వాక్యాలు ఉంచిన ప్రతి ఒక్కరిని దీవించండి పచ్చల చోట్ల ఆయన నన్ను పరుండ చేడు అని దావేది భక్తుడు ప్రార్థిస్తున్నాడు మీరే మాకు కాపరి మాకు ఏ కొద్దువా లేదు అని నజరేడైన ఏ సుక్రిస్తున్నామన్నా మా పర్మ తండ్రి ఆ సా ట్వంటీ త్రీ టూ హీ లెట్స్ మీ రెస్ట్ ఇన్ ఫీల్డ్స్ ఆఫ్ గ్రీన్ గ్రాస్ అండ్ లీడ్స్ మీ టు పూల్స్ ఆఫ్ ఫ్రెష్ వాటర్ आम गाड़ ब्लस्यू थैंक्स फर् वचिंग लाइक अंड शेर अं सब्सक्राइब टू मई चानल